నమస్తే, TV999 news కి స్వాగతం. మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన రైతులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంకు సంబంధించిన రైతులు మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ వెంకటేశ్వర్లకు సోమవారం తలారి బాలశంకర్, ఇగురు గురుమూర్తి, చంద్రశేఖర్, రమేష్ రెడ్డి, కృష్ణమూర్తి, రైతు సంఘం నాయకులు కలిసి వినతి పత్రం అందజేసి విన్నవించుకున్నారు. తోతాపురి మార్కెట్ విలువ కనీస ధర 15 రూపాయలు కల్పించాలని రైతులు కలెక్టర్కు విన్నవించుకున్నారు. మార్కెట్ యాజమాన్యం రోజువారీ ధరల రేట్లను నోటీసు బోర్డులు రాయాలని కోరారు. ర్యాంపుల దగ్గర రేట్లను రాయాలని కలెక్టర్ను కోరారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించి మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వర్గం పాకాల మండలం యాదగిరి పంచాయతీ మాజీ ఎంపీటీసీ గురుమూర్తి నేను ఈరోజు మామిడి రైతుల కోసం మామిడి గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ గారికి తెలియజేయాలని ఇక్కడికి ఇచ్చేసాము. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఇది రైతుల కోసమై రైతులు బాగుపరిచేయడానికి వచ్చిన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలోనే ఈ మాదిరిగా ప్రతి ఒక్క రైతు నష్టపోయే పరిస్థితి. గతంలో ఏం జరిగిందంటే కనీసం చెట్టు కూలీలన్నా రైతులకు వస్తూ ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం 5-6 రకాల మామిడి రకాలు చేస్తారు పంట. దాంట్లో కనీసం ఒక 4 రకాలు అమ్మి 2 రకాలు అమ్ముకుపోయినా ఖర్చు నిలిచిపోతూ ఉంటారు. కానీ ఈసారి అట్లా లేకుండా ప్రతి ఒక్క తోతాపురి కావచ్చు, బంగినపల్లి కావచ్చు, ఆతలి కావచ్చు, ప్రతి ఒక్కటి తక్కువ రేట్లతో ఈ ఫ్యాక్టరీ యజమానులంతా కుమ్మక్కయ్యి రైతులు నష్టపోయే విధంగా చేస్తున్నారు. రైతుల కండ్లలో కన్నీళ్ళు కాదు కదా, రక్తం కారుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులు రానియకుండా ప్రభుత్వం వారు దయదలిచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అదేకాక ఎందుకు ఈ పరిస్థితి వస్తుందంటే ఇప్పుడు కొమ్మలు కత్తిరించే కాడి నుంచి ఎరువులు వేసేది, దున్నకాలు, పిచికారి మందులు ఇంత తడిసి మోపినంత ఖర్చులు అవుతున్నాయి. రైతు అప్పులు చేసి ఈ పంట పైన 100కి 90 భాగాలు ప్రతి పల్లెలో కూడా మామిడి తోటల పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మామిడి కొమ్మలు ఉరేసుకోవాలని అంతా సిద్ధపడిపోతున్నారు. కాబట్టి ఇదంతా మీరు గమనించి రైతుల కంట్లో కన్నీళ్లు రాకుండా ఆనంద బాష్పాలు వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తూ మీ దగ్గరికి మేము వచ్చి శరణు కోరుతున్నాము.